ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో కృత్తివెన్ను రోడ్డు ప్రమాద క్షతగాత్రులను పరామర్శించి మృతుల కుటుంబాలకు ముందస్తుగా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన మంత్రి కొల్లు రవీంద్ర. శుక్రవారం తెల్లవారుజామున కంటైనర్ మినీ వ్యాన్ ఢీకొని ఆరుగురు మృతి, నలుగురికి తీవ్ర గాయాలు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావుతో కలిసి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించిన మంత్రి కొల్లు రవీంద్ర సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మృతులు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున మొత్తం ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తామని కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఎక్స్గ్రేషియా మొత్తాన్ని ఈ రోజు సాయంత్రం లోపు అందజేస్తామని తెలియజేశారు. రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందడం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేసిన కొల్లు రవీంద్ర మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని, ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కృత్తివెన్ను మండలం సీతనపల్లి గ్రామం దగ్గర సుమారుగా ఉదయం నాలుగున్నర గంటలకి ఒక అతిపెద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో దాదాపు ఆరుగురు మరి చనిపోవడం జరిగింది. అలాగే ఐదుగురు తీవ్రంగా గాయపడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అప్రమత్తమై మొత్తం అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం, చాలా బ్యాడ్ ఇన్సిడెంట్. వీళ్ళంతా కూడా మరి కాకినాడ నుంచి బంటుమిల్లి దగ్గర చేపలు చెరువుల్లో చేపలు పట్టే కోసం వాళ్ళు అక్కడి నుంచి రాత్రి ఒంటి గంటకు బయలుదేరి వస్తూ మార్గ మధ్యంలో నాలుగున్నర గంటలకి దోస్త్ వెహికల్కిను అలాగే కంటైనర్కి ఓవర్టేక్ చేసే సందర్భంలో ఈ యాక్సిడెంట్ సంభవించింది. స్పాట్లోనే మరి ఆరుగురు చనిపోవడం అనేది చాలా దురదృష్టం. అంతా కూడా నిద్రలో ఉండగానే వాళ్ళు మృత్యువాత పడ్డారు. మిగతా ఐదుగురు కూడా ఇప్పుడు వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఫ్రాక్చర్స్ ఉన్నాయి, అలాగే కొంత ఎండో అబ్డామిన్ కూడా కొంత ఇంజరీ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక అతన్ని మటుకు ఇమీడియట్గా విజయవాడకు షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు, కానీ ఇమీడియట్గా అతనికి సర్జరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా అందరూ కూడా ఫిషింగ్ చేయడం కోసం వచ్చారు. అందులో అన్ని అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, కాపు సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు దాంట్లో. ఇది చాలా బాధాకరం. మరి దీని మీద చాలా తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారి విషయం తెలిసిన వెంటనే ఆయన కూడా మమ్మల్ని అందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మరి ఇమీడియట్గా వెళ్ళమంటే మేము కూడా ఇక్కడ బయలుదేరి రావడం, మరి కలెక్టర్ గారు అలాగే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసి ఇమీడియట్గా ఆ కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఇమీడియట్గా సాయంత్రం లోపు వాళ్ళ చెక్కులు కూడా ఐదు లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే ఇంకా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇంకేదైనా అవకాశం ఉంటే తప్పకుండా ఆ కుటుంబాలకి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఆరుగురికి ఆరు ఐదు ముప్పై లక్షల రూపాయలు ఇవ్వడం కూడా. అవన్నీ కూడా ఇంజ్యూర్డ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేసి మళ్ళీ ఫైనల్గా వాళ్ళకి ఆదుకోవడం కూడా జరుగుతుంది. అలాగే వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఇమీడియట్గా వచ్చే విధంగా కుటుంబాన్ని అన్ని విధాలా కూడా ఆదుకుంటానికి అన్ని అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇలాంటి సంఘటనలు అనేది చాలా దురదృష్టకరం. టూ వన్ సిక్స్లో ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి గతంలో కూడా. ఎందుకంటే అందరూ ఎక్కువ తెల్లవారుజామునే ఫిషింగ్కి బయలుదేరి వస్తూ ఉంటారు, చెరువుల దగ్గర పట్టుబడి చేయడానికి వస్తూ ఉంటారు. మరి ఆ సందర్భంలో చాలాసార్లు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మరి ఎస్పీ గారు కూడా దాని మీద ఒకసారి విజిట్ చేసుకుని ఆ రోడ్డు అంతా కూడా, ఎందుకంటే పరిశీలన చేయాలి ఖచ్చితంగా. అది రోడ్డు అయితే బ్రహ్మాండంగా ఉంది కానీ యాక్సిడెంట్ ఎక్కడైతే జరిగే అవకాశాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా మరి దాని మీద బోర్డ్స్ పెట్టించి అలాంటివి జరగకుండా పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ ప్రాణం కోల్పోవడం, అంత చిన్న వయసు వాళ్ళే, వాళ్ళందరూ కూడా మరి చనిపోవడం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఆ కుటుంబాలకి అన్ని విధాలా కూడా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటుందని కూడా తెలియజేస్తాం.
దాదాపు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కృతివెన్ను మండల్ సీతనపల్లి గ్రామంలో ఒక ప్రమాదం జరిగిండే విషయం చాలా అది తెలపడానికి చాలా చింతిస్తున్నాను. సో ఇక్కడ జరిగింది ఏమంటే, ముందు ఒక ట్రాక్టరు వెళ్తూ ఉంది. ఆ ట్రాక్టర్ వెనకాల వస్తున్న దోస్త్ వెహికల్ ట్రాక్టర్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ట్రాక్టర్కి స్లైట్గా కొలైడ్ అయ్యి అదుపు తప్పింది. అదుపు తప్పినప్పుడు ఎదుటి నుంచి వస్తున్న ఒక కంటైనర్ వెహికల్ ఏముంది, ఆ రొయ్యల్ ఫీడ్ కోసం I mean I mean carry చేస్తున్న వెహికల్ మళ్ళీ ఈ దోస్త్ వెహికల్ ఢీ కొ ఢీ కొట్టడం జరిగింది. దీనివల్ల మనకు ఆరు మంది I mean చనిపోవడం జరిగింది. ఇంకా రిమైనింగ్ ఫైవ్ పర్సన్స్ గాయపడ్డారు. దాంట్లో ఫోర్ మెంబర్స్ స్టేబుల్గా ఉన్నారు. ఇంకొకరిది ఇంకొకరిని కూడా ఇప్పుడు సిటీ స్కాన్ చేస్తున్నారు. సో అబ్డామినల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని ఎగ్జామిన్ చేస్తున్నారు. సో అది చూసుకొని వాళ్ళకి కూడా నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే ఏర్పాట్లు చేస్తాము. సో ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. సో మనకేం ప్రొసీజర్స్ ఉంది, పోస్ట్ మార్టం కానీ, మళ్ళీ వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఫ్యామిలీస్కి ఈ టైంలో ఏం సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఇవ్వాలో అది చేసేదానికి అన్ని చర్యలు చేపడతాము. Thank you. ఐదుగురులో నలుగురు స్టేబుల్గా ఉన్నారు, ప్రాబ్లం లేదు. ఇంకొకరిది అబ్డామినల్ ఇష్యూస్ ఒకసారి రీకన్ఫర్మ్ చేసుకునే దానికి సిటీ స్కాన్ చేస్తున్నారు. ఆ సిటీ స్కాన్లో ఇక లోపల ఏం బ్లీడింగ్ అలాంటిది ఏం లేదంటే వాళ్ళని కూడా స్టేబుల్గా డిక్లేర్ చేస్తాము. లేదంటే వాళ్ళకి నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది సో డాక్టర్ బృందం నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళకి ఏమి ఇబ్బంది లేనట్టు ఏం చేయాలో ఆ స్టెప్స్ అయితే తీసుకుంటాం.